హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా సాంబార్ ఎలా చేయాలో చూద్దామండి. దీన్ని రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకొని 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి మనం సాంబార్లో వేసుకున్న వెజిటేబుల్స్ అలాగే కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పుని బాగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారము, 2 స్పూన్ల సాంబార్ పొడి, అలాగే మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని బెండకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, చింతపండు రసం, అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకొని ఈ సాంబార్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను వేసుకొని ఈ సాంబార్ని ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే ఈ విధంగా దగ్గర పడుతుంది. తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న సాంబార్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సాంబార్ వేసిన తర్వాత వెంటనే ఈ విధంగా మూత పెట్టాలండి. అలా అయితే పోపు ఫ్లేవర్ అనేది సాంబార్కి చక్కగా పడుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ. నచ్చితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి మరి.